గోడ పవన్ కుమార్, యువజన కాంగ్రెస్ స్టేట్ జనరల్ సెక్రటరీ. ఈ నెల పదకొండవ తారీఖున మా నేషనల్ ప్రెసిడెంట్ ఉదయ్ భాను చిప్ గారి ఆధ్వర్యంలో, అలాగే మా రాష్ట్ర అధ్యక్షులు లక్కరాజు రామారావు గారు, మా రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మమతా నాగిరెడ్డి గారి ఆధ్వర్యంలో నౌకరీకే నిషా అంటే మత్తు పదార్థాలు కావాలా ఉద్యోగాలు కావాలనే కార్యక్రమం మీద Vijayawada ధర్నా చౌక్ దగ్గర అన్ఎంప్లాయ్మెంట్కి సంబంధించిన దాని మీద పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాన్ని చేపడుతున్నాము. దీని యొక్క ముద్దు ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, కేంద్రంలో రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చే ముందు ప్రతి సంవత్సరం అన్ఎంప్లాయ్మెంట్ కింద దేశం మొత్తం రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పారు. అలాగే మన రాష్ట్రంలో కూడా రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చే ముందు పాదయాత్రలో లోకేష్ గారు కూడా చెప్పారు, ప్రతి సంవత్సరం ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని. సో మన రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి దాదాపుగా పది నెలలు అవుతుంది, ఇంతవరకు దాన్ని అమలు చేసిన ఉద్దేశం లేదు. అలాగే నరేంద్ర మోడీ గారు పదకొండు సంవత్సరాలు అవుతుంది కేంద్రంలో ప్రధానమంత్రిగా ఉండి, ఈ రోజు వరకు అన్ఎంప్లాయ్మెంట్ కింద ఇరవై రెండు కోట్లు మంది అన్ఎంప్లాయ్మెంట్కి నిరుద్యోగులకి ఆయన బాకీ ఉన్నారు. ఈ రోజుకి దానికైతే దానికి సంబంధించిన దాని గురించి ఏ రోజైనా కానీ మన కేంద్ర క్యాబినెట్లో పెట్టడం కానివ్వండి, పార్లమెంట్లో ప్రస్తావించడం కానివ్వండి, ఇలాంటి సందర్భాలు అయితే లేవు. కానీ నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ఎంప్లాయ్మెంట్ అన్నది పక్కన పెట్టారు తప్ప మత్తు పదార్థాలు అయితే మాత్రం విచ్చలవిడిగా జరుగుతున్నాయి. సో దీనికి నిరసనగా అంటే మత్తు మత్తు పదార్థాలు కావాలా, వాళ్ళ అన్ఎంప్లాయ్మెంట్ కావాలా, అంటే ఉద్యోగాలు కావాలా. ఉద్యోగాలు ఉంటే వాళ్ళ కుటుంబాలు బాగుంటాయి, మత్తు పదార్థాలు అందిస్తే వాళ్ళ కుటుంబాలు సర్వనాశనం అవుతాయి. సో మత్తు పదార్థాల వైపు వెళ్ళకూడదు, ఉద్యోగ ఉద్యోగాల వైపు వెళ్ళాలన్న ఉద్దేశంతో ఈ నెల పదకొండవ తారీఖున ధర్నా చౌక్ దగ్గర అన్ఎంప్లాయ్మెంట్కి సంబంధించిన కార్యక్రమాన్ని యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ధర్నా ధర్నా చౌక్ దగ్గర చేయడం జరుగుతుంది. సో దీన్ని పెద్ద ఎత్తున అందరూ అన్ని అంటే అన్ని పార్టీలకి అన్ని పార్టీలకి అన్ని మతాలకి అన్ని కులాలకి సంబంధం లేకుండా మనకు కావాల్సిందల్లా ఇక్కడ పార్టీలు కాదు, ఏమీ కాదు, మనకు కావాల్సిందల్లా ఉద్యోగాలు కావాలి. ఆ ఉద్యోగాలు ఏ విధంగా మనం సంపాదించుకోవాలా, ఏ విధంగా ఫైట్ చేస్తే మనకు రావాల్సిన హక్కుల కోసం మనం ఏ విధంగా అయితే ఫైట్ చేయాలా అన్న దాని గురించే తప్ప ఇక్కడ ఏ ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరుగుతుందా లేదంటే ఇంకో దాని ఆధ్వర్యంలో జరుగుతుందా అన్నది కాదు. మన దేశంలో మత్తు పదార్థాలు వదలాలి, ఉద్యోగాల్లో ఉండాలి. అంటే కుటుంబాలు బాగుండాలంటే మనకు ఉద్యోగాలు కావాలి, మత్తు పదార్థాలు కావాలా, ఉద్యోగాలు కావాలి. సో అందరం చెయ్యి చెయ్యి కలుపుదాం. ఈ నెల పదకొండో తారీఖున ధర్నా చౌక్ దగ్గర జరిగే కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా యూత్ కాంగ్రెస్ తరఫున మేము పిలుపునిస్తాం.